జ్వరాలతో విలవిల భారీగా పెరుగుతున్నటువంటి డెంగీ కేసులు హైదరాబాద్ చుట్టుపక్కల అత్యధికం. పొంచి ఉన్నటువంటి మలేరియా, చికెన్ గునియా ముప్పు, వాతావరణ మార్పులు, అధ్వాన పారిశుద్ధ్య పరిస్థితులే కారణం. వాతావరణ మార్పులు ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఉండదే, కొత్తగా వచ్చే వాతావరణ మార్పులు ఏం కావు. ఎందుకంటే వర్షాకాలంలో సహజంగా సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి. కానీ అధ్వాన పారిశుద్ధ్య పరిస్థితులు అని ఏదైతే మనం అనుకుంటున్నామో ఇది వాస్తవానికి అధ్వానం కంటే అధ్వాన అనే పదం కూడా కొంత ఇంకా ఏదైనా దారుణాది దారుణమైనటువంటి పారిశుద్ధ్య పరిస్థితులు ఎక్కువ శాతం ఉన్నాయి. ఎట్లా అంటే ఇది ఒక బస్తీలు తలిపి, అంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ కొంత మెయిన్ రోడ్స్ తీసుకుంటే ఇది ప్రధానంగా హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి ఆ రెండు ఏరియాలు చెప్పుకోవాలి. Jubilee Hills, Banjara Hills, next Manikonda, ఇట్లా ఇవన్నీ ప్రైమ్ ఏరియాస్. వాస్తవానికి హైదరాబాద్లోనే ఇవి ప్రైమ్ ఏరియాస్. ఇట్లాంటి ప్రైమ్ ఏరియాస్లో వర్షం చినుకు పడితే ఇవాళ ఈ రోడ్లు కూడా వాస్తవానికి కూడా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో పెద్దగా ఆక్యుపేషన్స్ ఏం లేవు, కొంత కాంక్రీట్ జంగల్ లాగా తయారైంది, బిల్డింగ్లు ఎక్కువైనాయి, ఇది వాస్తవం. కానీ ఇక్కడ కూడా ఈ వర్షాకాలానికి, ఈ వర్షాలకి, చిన్నపాటి వర్షాలకైనా కుండపోత వర్షాలకైనా నగరం రోడ్లన్నీ కూడా చెరువులు తలపిస్తున్నటువంటి పరిస్థితి. ఏకంగా మొన్నటికి మొన్న షేక్పేట, నాంపల్లో ఎక్కడో మనిషి కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. అంటే మ్యాన్హోల్ ఉప్పొంగుతోంది, వర్షపు నీరు చేరుతోంది, మనిషి కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. అంటే పారిశుద్ధ్యం ఇక్కడ మెయిన్ రోడ్ అండి. నిన్న జూబ్లీ చెక్ పోస్ట్, నిన్న మధ్యాహ్నం గురించి మాట్లాడతాను, నిన్న సాయంత్రం 4 గంటల సమయం, Jubilee Hills check post, Chiranjeevi blood bank opposite అటువైపు రోడ్డు, మ్యాన్హోల్ ఉప్పొంగుతోంది, దాన్ని నీళ్లు డౌన్కి వెళ్ళి అక్కడ రోడ్ నెంబర్ 5 దాకా నీళ్లు పోతా ఉన్నాయి. రోడ్డు మీద యథేచ్ఛగా రోడ్డు మొత్తం ఇట్లా విచ్చలవిడిగా పోతా ఉంది. ఇంత డ్రైనేజీలు ఉప్పొంగుతూ ఉంటే మెయిన్ రోడ్డు ఎందుకు జిహెచ్ఎంసీకి అది కనపడదు? మరి పారిశుద్ధ్యం ఎక్కడుంది? ఇక డస్ట్బిన్ల మెయింటెనెన్స్ ఇష్టం వచ్చినట్టు పడేటువంటి డస్ట్బిన్లు, అది రోడ్డు పక్కన ఉంటే డస్ట్బిన్లకు వేసే సెన్స్ మన పబ్లిక్ ఉండదు, దాన్ని మెయింటైన్ చేసే ఒక క్రమబద్ధీకరణ జిహెచ్ఎంసీ అధికారులకు కూడా ఉండదు. ఇది వాస్తవం. మనం పోతుంటే చెత్త డస్ట్బిన్లో వేద్దామని ఏ ఒక్కడికి సెన్స్ ఉండదు, అటు పడే చెల్లిపోవటమే, కవర్లో కట్టి పడేయటం. ఇక పారిశుద్ధ్యం ఒక అధికారులే నిందించే ఉంది, మనకు కూడా ఒక బాధ్యత ఉండాలి కదా. ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పౌరుడిగా మనం ఏం చేస్తున్నది కూడా ఇంపార్టెంట్. దాంతోపాటు అప్పుడు మనం వాళ్ళని నిందిద్దాం. చూడండి, వైరల్ జ్వరాలతో రాష్ట్రం వణికిపోతుంది, మరోవైపు డెంగీ విజృంభిస్తుంది, గన్యా మలేరియా కేసులు ఇబ్బడి ముబ్బడిగా నమోదవుతున్నాయి. పల్లె పట్టణం అని తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో విస్తరించడంతో ప్రభుత్వ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి అంటే ప్రైవేట్ ఆసుపత్రులు ఎంత కిటకిటలాడుతున్నాయి? అసలు ఆ లెక్క ఎవరు ఎక్కడ రావాలి? అన్ని దవాఖానాల్లో ఓపీ సగటున 10.5% వరకు, 10 నుంచి 30% వరకు పెరగ్గా కొన్ని చోట్ల అంతకన్నా అధికంగా ఉంది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇదే పరిస్థితి ఉంది. గత 20 రోజులుగా వ్యవధిలో బాధితుల సంఖ్య అంతకంతకు పెరుగుతుండడంతో ఆందోళన కలిగిస్తుంది. సరే, ఆందోళన కలిగిస్తుంది, ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి చర్యలు ఏంటి చెప్పండి?
ప్రజా ఆరోగ్యం పట్ల ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంది? ఇవాళ విగ్రహ రాజకీయం పేరుతో మనం తిట్టుకుందామా? బీఆర్ఎస్ Congress తిట్టుకోవటమే ఇవాళ వాళ్ళకి కావాల్సింది అదే. ప్రజారోగ్యం పట్ల ప్రభుత్వాలకి ఇది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి హెల్త్ శాఖ మంత్రి ఏం చర్యలు తీసుకున్నాడు ఇప్పటిదాకా? ట్రాన్స్ఫర్లు, నర్సింగ్లు ఇదే సరిపోయా. ప్రజలు ఇవాళ మంచాన బట్టి మొత్తం జ్వరపీడితులుగా అక్కడ ఓపీ చూడండి ఎంత కిటకిటలాడతాడు. ఎవరు చూడాలా? ఆ డాక్టర్లు ఉన్నది ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉంటారు. డెంగ్యూ ప్లేట్లెట్లు పడిపోతుంటాయి, బ్లడ్ టెస్టులు చేయాలా, ఆ ల్యాబుల్లో కిటకిటలాడిపోతుంటుంది. ల్యాబ్ రిపోర్ట్ ఇవాళ పొద్దున బ్లడ్ ఇస్తే ఎప్పుడుకో 2 రోజులకి వస్తుంది ఆ బ్లడ్ రిపోర్ట్లు. ఏంది చర్యలు తీసుకున్న పరిస్థితులు ఎక్కడ కనిపిస్తున్నాయి? రాష్ట్రంలో ప్రస్తుతం భిన్న వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవైపు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా ఇంకోవైపు వానలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత 2 నెలలుగా రాష్ట్రంలో జలుబు, దగ్గు, శ్వాస సంబంధిత వ్యాధులు విస్తరిస్తున్నాయి. దీనికి తోడు వర్షాల కారణంగా పారిశుద్ధ్యం లోపించడంతో దోమల వ్యాప్తి పెరిగింది. మరి డ్రైనేజీలు యథేచ్ఛగా పొంగుతుంటే అధికారులు దాన్ని పట్టించుకోకుండా రోడ్ల మీద విచ్చలవిడిగా వదిలేస్తే ఇక దోమల వ్యాప్తి కాక ఏముంది? ఎక్కడ చూసినా మురుగునీరే. వర్షపు నీళ్ళలో మురుగునీరు కలిసిపోయి ఎక్కడికక్కడ నిలబడిపోతుంది. దాంట్లోనే మనం ఒక పవిత్ర జలంలాగా మనం భావించి తొక్కుకుంటా దాంతో తిరుక్కుంటా దాంట్లోనే మునిగి తేలుతుంటే ఇక మనకు రోగాలు రాక ఏమొస్తాయి? మనము వర్షపు నీళ్ళని చాలా పవిత్రంగా చాలా ప్యూర్ వాటర్ అనుకుంటాం. ఆ ప్యూర్ వాటర్లో మనం మలినాలు కలిసినటువంటి డ్రైనేజ్ వాటర్ కలిసిపోయి ఇవాళ సిటీ మొత్తం స్వైర విహారం చేస్తుంది. మొత్తం ఎక్కడ చూసినా రెయిన్ వాటర్లో ప్యూరిటీ లేదు. ఎక్కడో డ్రైనేజ్ పొంగటం, ఆ డ్రైనేజ్ వాటర్లో రెయిన్ వాటర్లో కలిసిపోవటం, రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టుగా పారుతున్నాయి. ప్రతి జూబ్లీహిల్స్ రోడ్డు నాతో పాటు వస్తే జిహెచ్ఎంసీ అధికారులకి వాళ్ళకి కనపడట్లేదేమో, నేను చూపిస్తా ఎక్కడెక్కడ పొంగుతుందో నేను చూపిస్తా. జూబ్లీహిల్స్ రోడ్డు నడి బొడ్డున, హైదరాబాద్ నడి బొడ్డున, ప్రైమ్ ఏరియా, రాజకీయ నాయకులు తిరిగే ఏరియా, Cm Revanth Reddy తిరిగే ఏరియా, మంత్రులు తిరిగే ఏరియా, ఐఏఎస్ ఐపీఎస్లు తిరిగే ఏరియా. మరి జిహెచ్ఎంసీ అధికారులు కనిపిస్తుందా కనిపించడం నాకే తెలియట్లా. మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లా, ఎందుకు ఎవరు అడగట్లేదో నాకైతే అర్థం కావట్లా. మరి ఇప్పుడు రోగాలు వ్యాప్తి చెందుతున్నాయి, దోమలు పెరుగుతున్నాయి. మరి దోమల నివారణకి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంది? ఇది చెప్పాలా ముందు. ఫాగింగ్ చేస్తున్నామా? లేదు, అడ్రస్ లేదు. అసలు ఫాగింగ్ అనే సంస్కృతి మన జిహెచ్ఎంసీ అధికారులు మర్చిపోయారు. ఆ రోజు ఫాగింగ్ అనేది లేనే లేదు. అసలు ఫాగింగ్ మిషన్లు ఎక్కడున్నాయి? వాటికి ఫాగింగ్ చేసే పరిస్థితి ఉందా? చెయ్యాలా వద్దా? అసలు అధికారులు దాని మీద సమీక్ష చేస్తున్నామా? ఇవాళ జిహెచ్ఎంసీ కమిషనర్గా అమరాపల్లికి ఫుల్ పవర్స్ ఇచ్చారు. ఏంటి ఉపయోగం? ఆమె సిగ్గుపోతుంది వాస్తవానికి. మొన్నటికి మొన్న ఆమె ఉదయం పొద్దున్న పూట ఆల్ ఆఫ్ సడన్ రైడ్స్కి వెళ్ళింది. ఆమె నడుచుకుని వెళ్తుంటే పక్కన డ్రైనేజ్ పోతుంది రోడ్డు మీద. ఇక కమిషనర్ రోడ్డు మీద పోయి తిరుగుతుంటే కూడా పక్కన డ్రైనేజ్ పోతుంటే అయినా కూడా ఆ చర్యలు తీసుకున్నారా లేదా నాకైతే తెలియదు కానీ, బట్ ఇదొక చేతగాని వ్యవస్థలాగా ఇప్పుడున్నటువంటి జిహెచ్ఎంసీ మారిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. డిజాస్టర్ మేనేజ్మెంట్ హ్యాండ్సప్, పారిశుద్ధం hands up, drainage system hands up, అన్నిట్లలో కూడా ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం అంటే ఇది రేవంత్ రెడ్డి ఒక్కడొచ్చి డ్రైనేజీలు ఉప్పొంగుతో చేసే పరిస్థితి కాదు. అధికారులు చిత్తశుద్ధి ఉండాలి, అధికారులు దాని మీద ఒక కంట కనిపెట్టి ఉండాలి, అధికారులకు చిత్తశుద్ధి ఉండి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి దానికి సంబంధించినటువంటి కమిషనర్ అయినా, డిప్యూటీ కమిషనర్ అయినా, ఆ శాఖకు సంబంధించినటువంటి ఎవరైతే హైయర్ ఆఫీషియల్స్ ఉంటారో వాళ్ళు దాని మీద దృష్టి పెట్టాలి. ప్రధాన్ని మనం రేవంత్ రెడ్డిని ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. కింద స్థాయి అధికారుల బాధ్యత ఎరుగు ఉండాలి. మరి బాధ్యత లేకుండా అట్లా వదిలేస్తే దాన్ని ఎవరు పట్టించుకోవాలి? ఇవాళ ప్రజా ఆరోగ్యం మంచాన పట్టినటువంటి పరిస్థితి, ఎవరు చూడాలి? హాస్పిటల్ కిటకిటలాడుతుంటే ఎక్కడ పోయి ట్రీట్మెంట్ తీసుకోవాలి సామాన్య పౌరుడు? ఒకప్పుడు కరోనా స్టేజ్లో అదే పరిస్థితి, ఎన్ని హాస్పిటల్ టీమ్స్ పెట్టారు, అయినా కూడా అప్పుడు సరిపోలే. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ డెంగ్యూకి వస్తే, మొన్న నేను ఒక హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే, వేరే ఇష్యూలో వెళ్తే అక్కడ డెంగ్యూ కేసులు పెరిగిపోయి వైట్ ప్లేట్లెట్స్ పెరిగిపోతే ప్లేట్లెట్లు ఇవ్వటానికి వచ్చినటువంటి డోనార్లు ఉన్నప్పటికీ కూడా తీసుకోవడానికి మిషన్లు లేవు అక్కడ. అంటే ఒకవైపు ఏమో ఐసీయూల నుంచి మా పేషెంట్కి ప్లేట్లెట్లు కావాలని డిమాండ్ పెరిగిపోతూ ఉంది, కానీ ఇక్కడి నుంచి ప్లేట్లెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు లేదు ప్లేట్లెట్లు ఇచ్చే పరిస్థితి అంటే అక్కడ ఉన్న మిషన్లు రెండో మూడో ఆ ప్లేట్లెట్స్ జనరేట్ చేసే మిషన్, దాని ప్రాసెసింగ్ 1 అవర్ టైం పడుతుంది. ఒక పేషెంట్ బ్లడ్ ప్లేట్లెట్స్ ఇవ్వాలంటే 1 అవర్ టైం పడుతుంది. దాంట్లో ఇప్పుడు అక్కడ ఒకవైపు పేషెంట్ డిమాండ్ పెరిగిపోతా ఉంది, ప్లేట్లెట్ కౌంట్ పడిపోతా ఉంది, ఇక్కడి నుంచి ఇచ్చే పరిస్థితి లేదు. మరి అట్లాంటివి ఎవరు పట్టించుకోవాలా? అసలు ప్రభుత్వం దీని మీద దృష్టి పెడుతోంది? అసలు డెంగ్యూ కేసులు పెరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోవాలా? ఇంకా వైపు వానలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో 2 రోజులుగా రాష్ట్రంలో జలుబు, దగ్గు, శ్వాస సంబంధిత వ్యాధులు విస్తరిస్తున్నాయి. దీనికి తోడు వర్షాల కారణంగా పారిశుద్ధ్యం లోపించడంతో దోమల వ్యాప్తి పెరిగింది. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా జ్వరాలు విస్తరిస్తున్నాయి. ప్రధానంగా హైదరాబాద్, సూర్యాపేట, రంగారెడ్డి, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో డెంగ్యూ కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అధికార లెక్కల ప్రకారం ఈ ఏడాది ఇప్పటి వరకు 4395 డెంగ్యూ కేసులు నమోదు కాగా హైదరాబాద్లోనే అందులో మూడో వంతు నమోదయ్యాయి. జూన్ నుంచి బాధితుల సంఖ్య అనూహ్యంగా పెరుగుతూ వస్తుంది. జూన్ నుంచి అనూహ్యంగా పెరుగుతూ వస్తుంది అంటే మరి అమ్రాపాలి ఎవరైతే జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్నారో ఆమె చేతగానితనం, అంటే ఒక ఐఏఎస్ని ఎందుకు ఆమె చేతగానితనం అంటున్నామంటే ఆమె చేతనైతే ఈ విధంగా ఉండే పరిస్థితి కాదు ఇది. 4395 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా అధికార లెక్కల ప్రకారం, అనధికారికంగా ఇంకా లక్షలాది కేసులు ఉంటాయి. ఇది కేవలం ప్రభుత్వ ఆసుపత్రుల్లో రికార్డ్ అయినటువంటి డెంగ్యూ కేసులు మాత్రమే. ప్రైవేట్ ఆసుపత్రుల్లో కొన్ని వేలు లక్షలు ఉంటాయి, వాటిని ప్రభుత్వం పరిగణలో తీసుకోదు, వీళ్ళు కూడా ప్రభుత్వానికి లెక్క చెప్పరు. కోవిడ్ అప్పుడు అది జరిగింది, ఇప్పుడు అది జరుగుతుంది. సో 4395 డెంగ్యూ కేసులు నమోదైతే హైదరాబాద్లోనే మూడో వంతు అత్యధికంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా జూన్ నుంచి పెరుగుతున్నాయి. జూన్ నుంచి పెరుగుతుంటే ప్రభుత్వం ఒక్క రివ్యూ అయినా జిహెచ్ఎంసీ రివ్యూ చేసిందా దీని మీద?
చేస్తే చర్యలు ఎక్కడా? ఏం చర్యలు తీసుకున్నారు? దానికి సంబంధించిన టాస్క్ ఫోర్స్ ఏమైనా ఏర్పాటైందా? ఫాగింగ్ చేశారా? డ్రైనేజీలు తీసుకున్నటువంటి కట్టడి ఏంటి? మరి హాస్పిటల్లో తీసుకున్నటువంటి చర్యలు ఏంది? ఇవన్నీ ప్రజల్లో ఉన్నటువంటి డౌట్లు. ఈ ప్రభుత్వాలు ఇంతే అని వదిలేసారు ప్రజలు. అంటే వీళ్ళకి రాజకీయాలే పని, ప్రజా ఆరోగ్యాలు కానీ ప్రజా బాగు కోసం పనిచేసేటువంటి ప్రభుత్వాలు కాదు, అట్లాంటి అధికారులు కూడా ఎవరు లేరని ఫిక్స్ అయిపోయినారు ప్రజలు కూడా. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులు పోతారండి, ట్రీట్మెంట్ అందదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, డెంగ్యూతో చచ్చిపోయినటువంటి కేసులు కూడా ఉన్నాయి. దాదాపుగా నిన్ననే 4-5 డెంగ్యూతో చనిపోయినటువంటి కేసులు ఉన్నాయి. నేను చూపిస్తాను ఆ డెంగ్యూ కేసులు చనిపోయినటువంటి సంఖ్య కూడా చూపిస్తాను. నేను ఇందాక ఏదో పేపర్లో చూసిన. ఈ చావులకి ఎవడు వాల్యూ చెప్పాలా? ఇప్పుడు మీరు నిర్లక్ష్యం ఈ ప్రాణాలను బలిగొన్నది, దీనికి ఎవడు బాధ్యుడు? మీ చేతగానితనమే కదా. చూపిస్తా, ఆ వార్త కూడా చూపిస్తా. ఇదిగోండి, డెంగ్యూతో 5 మృతి. డెంగ్యూతో 5 మృతి. మృతుల్లో 2 చిన్నారులు, 2 బీటెక్ విద్యార్థులు. రాష్ట్రంలో అడెత్తిస్తున్నటువంటి డెంగ్యూ జ్వరాలు భయాందోళనలో ప్రజలు. సిగ్గుందా ఈ ప్రభుత్వానికి? ఈ అధికారులకు సిగ్గుందా? చూడండి, బీటెక్ చదువుతున్నటువంటి పిల్లాడు, ఈ అమ్మాయి ఎంత బాగుంది, ఈ అబ్బాయి ఎంత బాగున్నాడు, బీటెక్ చదివాడు, ఆఖరికి ఎందుకు చనిపోయాడు అంటే డెంగ్యూతో చనిపోయాడు. డెంగ్యూతో చనిపోయాడు అంటే ఎవరి చేతగానితనం? ఇవాళ 5 చనిపోయారు అంటే చిన్నపిల్లలు చూడండి, హత్విక, హర్షవర్ధన్, ఎంత చిన్నపిల్లలు. వీళ్ళకి ఎంత ఫ్యూచర్ ఇవ్వాలి, ఎంత అంటే మనం భావితరాల్ని ఎంతగా మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాం అంటే మనకి ఏమి ఇస్తున్నాం? డెంగ్యూతో చావు ఇస్తున్నాం. వాళ్ళకి మనం ఏమి ఇస్తున్నాం అంటే ఈ తరాలకి డెంగ్యూతో చావు. ఇది ఎవరి తరం? ఇది చేతగానితనం, ప్రభుత్వం చేతగానితనం, జిహెచ్ఎంసీ చేతగానితనం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ఇంత విజృంభిస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక్క రివ్యూ. ఇవాళ ఎందుకు ఏం చేస్తున్నాం? తెలంగాణ తల్లి విగ్రహం ఎక్కడ ఏర్పాటు చేద్దాం, అదొక పరిశీలన, దాన్ని సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి వైరల్. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం పెడదాం, ఎవరు కాదంట్లా. ప్రియారిటీ దేని మీద ప్రియారిటీ? ఇప్పుడు డెంగ్యూ జ్వరాల మీద పిల్లలు చనిపోతున్నారు, దీని మీద మాట్లాడదాం, దీని మీద రివ్యూ చేద్దాం. జిహెచ్ఎంసీ అధికారులను పిలవండి. అసలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ ఏం చేస్తున్నాడు? జిహెచ్ఎంసీ ఎక్కడ పోయింది? వాళ్ళకి కనపడట్లేదా? ఈ చావులు కనపడట్లేదా? నేను ప్రతిరోజు పేపర్ చదువుతున్నా, ఒక్క రోజు కూడా డెంగ్యూ జ్వరాల మీద కానీ లేకుంటే రాష్ట్రం జ్వరాల బారిన పడుతున్నటువంటి వ్యవహారం మీద కానీ ఎక్కడన్నా ఒక రివ్యూ జరిగిందని అడుగుతున్నా. ఆరోగ్య శాఖ మంత్రికి పట్టలేదు, సీఎం రేవంత్ రెడ్డికి పట్టలేదు, జిహెచ్ఎంసీ కమిషనర్కి అంతకన్నా పట్టలేదు. ఎవడు పట్టించుకోవాలి? ఈ చావులకి, చనిపోయిన వాళ్ళకి ఎవడు మూల్యం చెల్లించుకోవాలి? ఎవడి నిర్లక్ష్యానికి ఎవడు బలవుతున్నాడు? ప్రభుత్వ అధికారులకి, జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యానికి, శానిటైజేషన్ అధికారుల నిర్లక్ష్యానికి ఇవాళ ముక్కు పచ్చలారన్నటువంటి పిల్లలు బలవుతుంటే ఎందుకు ఈ ప్రభుత్వానికి కనపడలేదని అడుగుతా ఉన్నాం మేము.